Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం కురుక్షేత్ర యుద్ధం గురించి తెలుసుకుందాం. అయితే మీరు మా వీడియోస్ను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్దామా? యుద్ధ సన్నాహాలు ఎలా జరిగాయో తెలుసుకుందాం. దుర్యోధనుడు మరియు అర్జునుడు ద్వారకాలోని కృష్ణుడి వద్దకు వెళ్ళి తన మరియు తన సైన్యం సహాయం కోరతారు. దుర్యోధనుడు ముందుగా వచ్చి కృష్ణుడు నిద్రపోతున్నట్లు చూస్తాడు. దుర్యోధనుడు కృష్ణుడి తల వద్ద ఒక సీటు ఎంచుకొని అతను మేల్కొనే వరకు వేచి ఉంటాడు. అర్జునుడు కృష్ణుడి పాదాల వద్ద కూర్చొని వేచి ఉంటాడు. కృష్ణుడు మేల్కొన్నప్పుడు అతను మొదట అర్జునుడిని చూసి తన అభ్యర్థనను చూసి మొదటి హక్కును అతనికి ఇచ్చాడు. గోపురాలతో కూడిన నారాయణి సేనను ఒకవైపుకు, తనను తాను పోరాట యోధుడు కాని వ్యక్తిగా మరొక వైపుకు ఇస్తానని కృష్ణుడు అర్జునుడికి మరియు దుర్యోధనుడికి చెబుతాడు. అర్జునుడికి ఎంచుకునే మొదటి అవకాశం ఇవ్వబడినందున అర్జునుడు కృష్ణుడు శక్తివంతమైన సైన్యాన్ని ఎంచుకుంటాడని దుర్యోధనుడు ఆందోళన చెందుతాడు. కృష్ణుడి సైన్యం లేదా వారి వైపు కృష్ణుడిని ఎంచుకునే అవకాశం ఇచ్చినప్పుడు అర్జునుడు కృష్ణుడిని ఎంచుకుంటాడు. అర్జునుడు కృష్ణుడిని తన రథ సారథిగా ఉండమని అడుగుతాడు. అతను అంగీకరిస్తాడు. దుర్యోధనుడు మరియు అర్జునుడు ఇద్దరు సంతృప్తిగా తిరిగి వచ్చారు. విరాట భూభాగంలోని ఉపపావ్యంలో విడిది చేస్తున్నప్పుడు పాండవులు తమ సైన్యాలను సమీకరిస్తారు. దేశం నలుమూలల నుండి సైనికులు వస్తారు. పాండవ సైన్యం గురించి తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు తన సోదరులను తమ సైన్యాన్ని వ్యవస్థీకరించమని అడుగుతాడు. పాండవులు తమ మిత్రుల సహాయంతో 7 అక్షౌహిణులను కలిగి ఉన్నారు. తన సైన్యాధిపతులను సంప్రదించిన తరువాత పాండవులు దృష్టద్యుమ్నుడిని పాండవ సైన్యానికి మేజర్ జనరల్గా నియమిస్తారు. కౌరవ సైన్యం 11 అక్షౌహిణులతో రూపొందించబడింది. ఇందులో కృష్ణుడి నారాయణి సేన కూడా ఉంది. ఇందులో మొదట 7 మహారథులు కృష్ణ, బలరాముడు, సాంబ, అహుకుడు, చారుదేష్ణుడు, చక్రదేవుడు మరియు సాత్యకి, మరియు 7 అతిరథులు కృతవర్మ, అనదృష్టి, సామిక, సమితింజయుడు, కంక, శంకువు మరియు కుంతి ఉన్నారు. దుర్యోధనుడు భీష్ముడిని కౌరవ సైన్యానికి నాయకత్వం వహించమని అడుగుతాడు. భీష్ముడు యుద్ధంలో నిజాయితీగా పోరాడినప్పటికీ ఐదుగురు పాండవ సోదరులకు హాని చేయకూడదనే షరతుపై అంగీకరిస్తాడు. karna తన కింద పోరాడకూడదని, యుద్ధ భూమిలో ఉన్నంత కాలం దుర్యోధనుని అంగరక్షకుడిగా పనిచేస్తానని కూడా అతను చెప్పాడు. తక్కువ ఎంపిక లేకపోవడంతో దుర్యోధనుడు భీష్ముడి షరతులకు అంగీకరించి అతని కౌరవ సైన్యానికి మేజర్ జనరల్గా చేస్తారు. karna యుద్ధం నుండి నిషేధించబడ్డాడు. తరువాత భీష్ముడు అర్జునుడి చేతిలో తీవ్రంగా గాయపడినప్పుడు karna యుద్ధంలో చేరతాడు. తటస్థ పార్టీల గురించి మనం తెలుసుకుందాం. ఈ యుద్ధంలో విదర్భ రాజ్యం, విదురుడు మరియు బలరాముడు తటస్థ పార్టీలు. విదర్భరాజు రుక్మి యుద్ధంలో చేరాలని కోరుకున్నాడు, కానీ అర్జునుడు నిరాకరించాడు. ఎందుకంటే రుక్మిణి స్వయంవరంలో కృష్ణుడి చేతిలో ఓడిపోయాడు మరియు అతను తన యుద్ధ బలం మరియు సైన్యం గురించి గొప్పలు చెప్పుకున్నాడు. మరియు దుర్యోధనుడు అర్జునుడి తిరస్కరణ కోరుకోలేదు. విదురుడు రక్తపాతం చూడటానికి ఇష్టపడడు మరియు దుర్యోధనుడిచే అవమానించబడ్డాడు. యుద్ధ గమనం యుద్ధానికి ముందు మనం తెలుసుకుందాం. యుద్ధం జరిగిన సంవత్సరంలో 30 రోజుల వ్యవధిలో 3 సూర్యగ్రహణాలు సంభవించాయని Mahabharatam పేర్కొంది. హిందూ జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలను దుశ్శకునంగా భావిస్తారు. యుద్ధం యొక్క మొదటి రోజు తరువాతి రోజులలో జరిగే విధంగానే కౌరవ సైన్యం పశ్చిమానానికి మరియు పాండవ సైన్యం తూర్పుకు ముఖంగా నిలబడింది. పాండవ సైన్యాన్ని యుధిష్ఠిరుడు మరియు అర్జునుడు వజ్ర వజ్ర రూపంలో నిర్వహించారు. కౌరవ సైన్యంలోని 10 అక్షోహిణులను ఒక ఫాలాంక్స్లో అమర్చారు. 11వది భీష్ముడి తక్షణ ఆధీనంలోకి వచ్చింది. కొంతవరకు అతన్ని రక్షించడానికి దుర్యోధనుడు తన వ్యూహంలో సర్వోన్నత సైన్యాధ్యక్షుడు భీష్ముడి భద్రత కేంద్రంగా ఉంది. ఎందుకంటే అతను తన ఆశలన్నిటినీ గొప్ప యోధుడి సామర్థ్యాలపై ఉంచాడు. bhagavad gita యుద్ధం ప్రకటించినప్పుడు రెండు సైన్యాలు ఒకదానికొకటి ఎదురుగా వచ్చినప్పుడు అర్జునుడు తన ప్రియమైన ముత్తాత భీష్ముడిని మరియు తన గౌరవనీయ గురువు ద్రోణుడిని చంపవలసి ఉంటుందని గ్రహిస్తాడు.
ఏది సరైనది, ఏది తప్పు అనే దాని గురించి నిరాశ చెంది గందరగోళంలో ఉన్న అర్జునుడు దైవిక సలహా మరియు బోధనల కోసం కృష్ణుడిని ఆశ్రయిస్తాడు. అర్జునుడు తన రథ సారథిగా ఎంచుకున్న కృష్ణుడు తన కర్తవ్యాన్ని అతనికి సూచించాడు. కృష్ణుడు అర్జునుడికి అవమానకరమైన నపుంసకత్వానికి లొంగకూడదని మరియు తన బంధువులతో పోరాడాలని ఆదేశిస్తాడు. ఇది ధర్మానికి మరియు అధర్మానికి, ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం అని కూడా అతను అతనికి గుర్తు చేస్తాడు. మరియు అధర్మానికి లేదా పాపానికి మద్దతు ఇచ్చే ఎవరినైనా చంపడం అర్జునుడి విధి అని కూడా అతను అతనికి గుర్తు చేస్తాడు. కృష్ణుడు తన దైవిక రూపాన్ని వెల్లడిస్తాడు మరియు చెడు తల ఎత్తినప్పుడు ప్రతి యుగంలో భూమిపై జన్మిస్తాడని వివరిస్తాడు. యుద్ధం ప్రారంభమయ్యే ముందు యుధిష్ఠిరుడు తన ఆయుధాలను వదిలేసి తన కవచాన్ని తీసివేసి కౌరవ సైన్యం వైపు చేతులు జోడించి ప్రార్థన చేస్తాడు. యుద్ధంలో విజయం కోసం భీష్ముడి ఆశీర్వాదం కోరుతూ అతను భీష్ముడి పాదాలపై పడతాడు మరియు అతను ఆశీర్వదించబడతాడు. యుధిష్ఠిరుడు తన రథానికి తిరిగి వచ్చాడు మరియు యుద్ధం ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. ఒకటవ రోజు మనం చూద్దాం. పాండవులు భారీ నష్టాలను చవిచూసి మొదటి రోజు చివరిలో ఓడిపోతారు. విరాట కుమారులు ఉత్తర మరియు శ్వేత శల్యుడు మరియు భీష్ముడి చేతిలో హతులవుతారు. చివరికి విజయం తనదేనని చెప్పి కృష్ణుడు యుధిష్ఠిరుడిని ఓదార్చాడు. రెండవ రోజు పాండవుల నష్టాలను తిప్పికొట్టడానికి త్వరగా ఏదైనా చేయాల్సిన అవసరం ఉందని గ్రహించిన అర్జునుడు భీష్ముడిని చంపాలని నిర్ణయించుకుంటాడు. కృష్ణుడు భీష్ముడి రథాన్ని గుర్తించి అర్జునుడిని అతని వైపుకు నడిపిస్తాడు. అర్జునుడు భీష్ముడితో ద్వంద్వ పోరాటం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ కౌరవ సైనికులు అతన్ని రక్షించి అర్జునుడిపై దాడి చేస్తారు. అర్జునుడు మరియు భీష్ముడు గంటల తరబడి భీకర యుద్ధం చేస్తారు. ద్రోణుడు మరియు దృష్టద్యుమ్నుడు కూడా అదే విధంగా ద్వంద్వ పోరాటంలో పాల్గొంటారు మరియు ద్రోణుడు దృష్టద్యుమ్నుడిని ఓడించాడు. అతను భీముడిచే రక్షించబడ్డాడు. దుర్యోధనుడు భీముడిపై దాడి చేయడానికి కళింగ సైన్యాన్ని పంపుతాడు మరియు వారిలో చాలామంది కళింగ రాజుతో సహా చంపబడ్డారు. దెబ్బతిన్న కళింగ సైన్యాలను విడిపించడానికి భీష్ముడు వస్తాడు. భీముడికి సహాయం చేస్తున్న సాత్యకి భీష్ముడి రథ సారథిపై కాల్పులు జరిపి అతన్ని చంపుతాడు. భీష్ముడి గుర్రాలు దూసుకుపోయి భీష్ముడిని యుద్ధభూమి నుండి దూరంగా తీసుకువెళతాయి. మూడవ రోజు కౌరవులు తమ దాడిని అర్జునుడిపై కేంద్రీకరించారు. అతని రథం బాణాలు మరియు జూవెల్లిన్లతో కప్పబడి ఉంది. అర్జునుడు తన విల్లు నుండి అంతులేని బాణాలతో తన రథం చుట్టూ కోటను నిర్మిస్తాడు. అభిమన్యుడు మరియు సాత్యకి కలిసి శకుని గాంధార సైన్యాన్ని ఓడించడానికి దళాలను కలుపుతారు. భీముడు మరియు ఘటోత్కచుడు దుర్యోధనుడిపై వెనుక భాగంలో దాడి చేస్తారు. భీముడి బాణాలు దుర్యోధనుడిపై పడ్డాయి. అతను అతని రథంలోనే కూలిపోతాడు. అతని రథసారథి అతన్ని యుద్ధభూమి నుండి తరిమేస్తాడు మరియు దుర్యోధనుడి దళాలు చల్లాచెదురుగా ఉంటాయి. భీష్ముడి తిరిగి శాంతిని పొందుతాడు మరియు దుర్యోధనుడు సైన్యాన్ని నడిపించడానికి తిరిగి వస్తాడు. ఐదుగురు పాండవ సోదరుల పట్ల దయగా భావించినందుకు అతను భీష్ముడిపై కోపంగా ఉంటాడు మరియు అతని గురించి కఠినంగా మాట్లాడాడు. ఈ అన్యాయమైన ఆరోపణకు కుంగిపోయిన భీష్ముడు యుద్ధ భూమికి తిరిగి వస్తాడు. శాంతిని పునరుద్ధరించడానికి అర్జునుడు భీష్ముడిపై దాడి చేస్తాడు. అర్జునుడు మరియు భీష్ముడు మళ్ళీ ద్వంద్వ పోరాటం చేస్తారు. నాలుగవ రోజు భీష్ముడు కౌరవ సైన్యాన్ని దాడికి దిగమని ఆదేశిస్తాడు. కౌరవులు చక్ర వ్యూహంగా ఏర్పడినప్పుడు అభిమన్యు దానిలోకి ప్రవేశిస్తాడు. కానీ కౌరవ యువరాజులు అతనిపై దాడి చేస్తారు. అర్జునుడు అతనికి సహాయం చేయడానికి చేరతాడు. భీముడు ప్రత్యక్షమై కౌరవుల మీద దాడి చేస్తాడు. దుర్యోధనుడు భీముడిపైకి భారీ యుద్ధ ఏనుగుల సైన్యాన్ని పంపుతాడు. భీముడు తన రథాన్ని వదిలి తన ఇనుప గదతో వారిపై ఒంటరిగా దాడి చేస్తాడు. ఏనుగులు చల్లాచెదురుగా వెళ్లి కౌరవ దళాలలోకి దూసుకుపోతాయి. దుర్యోధనుడు భీముడిపై పూర్తి దాడికి ఆదేశిస్తాడు. అతను దుర్యోధనుడి 8 మంది సోదరులను చంపుతాడు. తరువాత రెండవ పెద్ద కౌరవుడైన దుశ్శాసనుడి ఛాతీపై బాణం వేసి తన రథంలో మూర్ఖంగా కూర్చుంటాడు. నాలుగవ రోజు చివరిలో దుర్యోధనుడు భీష్ముడి వద్దకు వెళ్ళి పాండవులు తమపై ఉన్నతమైన సైన్యాన్ని ఎదుర్కొని ఎలా పైచేయి సాధించగలరని అడుగుతాడు. భీష్ముడు పాండవుల వైపు న్యాయం ఉందని చెప్పి శాంతిని కోరుకోమని దుర్యోధనుడికి సలహా ఇస్తాడు. ఐదవ రోజు భీష్ముడి దాడులతో పాండవ సైన్యం బాధపడుతోంది. సాత్యకిని dhrona కొడతాడు. కానీ భీముడు అక్కడికి వెళ్ళి అతన్ని రక్షిస్తాడు. దుర్యోధనుడు తనపై దాడి చేయడానికి పంపిన వేలాది మంది సైనికులను అర్జునుడు చంపుతాడు. భీముడు భీష్ముడితో స్పష్టమైన విజేతలేని ద్వంద్వ పోరాటంలో పాల్గొంటాడు. ద్రుపదుడు మరియు అతని కుమారుడి శిఖండి భీముడికి సహాయం చేయడానికి వెళతారు. కానీ దుర్యోధనుడి సోదరులలో ఒకరైన వికర్ణుడు వారిని ఆపుతాడు. అతను వారిపై దాడి చేసి తీవ్రంగా గాయపరుస్తాడు. ఆరవ రోజు dhrona అనేక మంది పాండవ సైనికులను చంపుతాడు మరియు రెండు సైన్యాల నిర్మాణాలు విచ్ఛిన్నమవుతాయి. భీముడు కౌరవ సైన్యాలలోకి చొచ్చుకుపోయి దుర్యోధనుడిపై దాడి చేస్తాడు. దుర్యోధనుడు ఓడిపోతాడు, కానీ రక్షించబడతాడు. ఉప పాండవులు ద్రౌపది కుమారులు అశ్వత్థామతో పోరాడి అతని రథాన్ని నాశనం చేస్తారు. ఏడో రోజు విరాట కుమారులలో ఒకరైన శంకుడిని dhrona చంపుతాడు. కృప కత్తి యుద్ధంలో యుయుత్సుడిని గాయపరుస్తాడు. నకులుడు మరియు సహదేవుడు దుర్యోధనుడి సోదరులతో పోరాడుతారు, కానీ వారి సంఖ్య చూసి ముగ్ధులవుతారు. వీడియో లెంత్ ఎక్కువ అవటం వలన పార్ట్ 2లో కంటిన్యూ చేస్తాను. మా వీడియోస్ని కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.